అందరికీ వందనాలు ఈ రోజు నాకు సంబంధించి ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది ఎందుకంటే నిన్ననే నేను మన పార్టీ అధ్యక్షుల వారి దగ్గరికి పోయి కార్యకర్తలంతా ఫోన్ చేసి అడుగుతా అన్నారు పార్లమెంట్ పార్లమెంటు పొత్తుల్లో భాగంగా తెలుగుదేశానికి కాకుండా పోతా ఉంది అనుమానం వ్యక్తం చేస్తారు దీని మీద మనం వాళ్ళ కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ వాళ్ళ అనుమానం తీర్చాలని నేను వారిని కలవడం జరిగింది నిన్న సాయంత్రం వాళ్ళు వారు నాకు తెలియజేసిన విషయం ఏమంటే పొత్తుల కథ నేను చూసుకుంటాను మన రాజంపేట పార్లమెంటు ముభే అభ్యర్థి రేపటి నుంచే నువ్వు అందరినీ కలవడం మొదలు పెట్టాలా అని వారు నన్ను ఆదేశించడం జరిగింది రేపు ఎవరిని కలవాలా అని నేను ఆలోచించేంతలో ఈ సభా కార్యక్రమం పెట్టడం ఈ సభలో బీసీ సోదరులందరినీ బీసీ సోదరిములందరినీ కలుసుకునే అవకాశం రావడం నా నాకు సంబంధించి ఒక శుభ పరిణామంగా నేను భావిస్తున్నాను ఎందుకంటే నన్ను పార్లమెంటు పోటీ చేయమని ఇప్పుడు నేను ఒక వారం రోజులు భయం కావాలని అడిగిన అన్ని ఆలోచించుకున్న తర్వాత నాకు కొంతమంది సలహా ఇచ్చినారు అవతల వాళ్ళతో నువ్వు కట్టుకోగలుగుతావా వాళ్ళ దగ్గర అంత డబ్బు ఉందంట ఇంత డబ్బు ఉందంట ఇట్లా వాళ్ళు చెప్తారని నాకు చెప్పినారు నేను వారం రోజులు ఆలోచన చేసి ఒక్కటే సమాధానం చెప్పిన వాళ్ళ దగ్గర ఎంత డబ్బైనా ఉండొచ్చు మాకు బీసీ సోదరులు ఉండారో వాళ్ళని చూసుకొని నేను ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తాను వేసే ప్రసక్తే లేదు రాజంపేట పార్లమెంటును తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద గెలిపించి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడికి నేను కానుకగా ఇస్తాను నాకు బీసీ సోదరులు ఉండాలని నేను ధైర్యంగా విమర్శించుకుని చెప్పాలని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను నా రాజకీయ జీవితం ఎన్టీ రామారావు గారు నా ముఖం కూడా చూడకుండా నాకు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ పదవి ఇవ్వడంతోనే స్టార్ట్ అయింది అంతకు ముందు రిజర్వేషన్లు లేవు రిజర్వేషన్లు మన సభ్య మండలం లో కామినేని ఈశ్వరయ్య గారని తెలుగు ఉపాధ్యాయులు ఉండేవారు మాకు చదువు చెప్పినారు ఆయన యాదవ కులానికి చెందిన వ్యక్తి ఆయన ఉద్యోగానికి రాజీనామా చేసి జెడ్పీటీసీగా పోటీ చేస్తే రిజర్వేషన్ లేని రోజుల్లో రామారావు గారు మా తండ్రి గారు మాట్లాడి ఆయన జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ పదవి ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ గుర్తుపెట్టుకోండి రిజర్వేషన్లోనే జిల్లా పరిషత్ కడప జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గా కామ్యాని ఈశ్వరయ గారిని తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఆయన పదవినిచ్చి బీసీలను గౌరవించింది అదే విధంగా లు గాని జడ్పీ తీసుకున్న ఒక భూమి పంచాయతీ దగ్గర నుంచి ఒక నీళ్ల పంచాయతీ దగ్గర నుంచి ఏది మాట ఏది చూసినా కూడా రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గంలో బలహీన వర్గాలకు ఎంతో పెన్నుదన్నుగా నిలిచిన తెలుగుదేశం పార్టీ ఈ రోజు రాజకేట పార్లమెంటు వ్యాప్తంగా అదే బీసీ సోదరులందరికీ పెన్నుదన్నుగా నిలుస్తుంది అని చెప్పి నేను మీ అందరికీ ఈ రోజు హామీ ఇస్తున్నాను ఈ సభలో పెద్దలు మల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారిని మనిక సంస్థలలో అన్నమయ్య జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ పదవి బీసీలకే ఇవ్వాలని చెప్పి మేము తీర్మానం చేసుకుని రాష్ట్ర పార్టీకి పంపిస్తున్నాము రాబోయే ఎన్నికల ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత ఒక పదవి ముఖ్యమైన పదవి జిల్లాలో బీసీ సోదరులకు ఇవ్వాలా అని చెప్పి ఈ రోజు తీర్మానం చేసి నేను రాష్ట్ర పార్టీకి పంపించి రాబోయే ఎన్నికలు బీజీలు మనకు మనకు చేస్తాం సపోర్ట్ లో వాళ్లకు ఆ ఒక్క పదవే కాదు ఇంకా చాలా పదవులు ఉంటాయి కానీ కీలకమైన పదవి ఇది ఇవాళ అని చెప్పి నేను వారిని కోరుకుంటూ మీ అందరికీ బలహీన వర్గాలందరికీ నేను ఎంతో వెన్నుదన్నుగా ఉంటూ మీ అందరి ఆధారాలని చూడగల దానికి మీకు అనుకూలంగా పనిచేస్తానని మీరు ఈ ఎన్నికల్లో నియోజకవర్గ వ్యాప్తంగా ఈ యోగ సమయంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు వెన్నుదన్నుగా నిలిచి మీరు మాకు ఆశీర్వదించే పోరాటాన్ని అందించాలని అందుకు ప్రతిఫలంగా నేను మీకు ఎంతవరకైనా సరే న్యాయం చేసేయడానికి మీకు చోటు ఉంటారని తెలియజేసుకుంటూ నమస్కారం మీకు